చదువుతూ పోరాడు, కేటాయించాలి విద్యారంగానికి అధిక బడ్జెట్. చదువుతూ పోరాడు, కేటాయించాలి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజును వెంటనే. కేటాయించాలి విద్యారంగానికి అధిక బడ్జెట్. ఏఐఎస్ఎఫ్ ఏఐఎస్ఎఫ్ చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు. కేటాయించాలి విద్యారంగానికి అధిక బడ్జెట్. కేటాయించాలి ఇరవై శాతం బడ్జెట్ విద్యారంగానికి. చదువుతూ పోరాడు, కేటాయించాలి విద్యారంగానికి అధిక బడ్జెట్. చదువుతూ పోరాడు, కేటాయించాలి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజును వెంటనే. కేటాయించాలి విద్యారంగానికి అధిక బడ్జెట్.
తెలంగాణ రాష్ట్ర సమితి ఏఐఎస్ఎఫ్ పిలుపు మేరకు ఈరోజు జగిత్యాల జిల్లా కేంద్రంలో స్థానిక తెలంగాణ తల్లి విగ్రహం వద్ద మేము తలదించుకొని మేము ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టినాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు కనుక చూసుకున్నట్టయితే నేను ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ విద్యార్థి రంగానికి, విద్యా రంగానికి ఏమాత్రం ఆశాజనకంగా లేదు. కేవలం ఏడు పాయింట్ ఐదు శాతం మాత్రమే బడ్జెట్ని కేటాయించారు. అది ఏమాత్రం విద్యారంగానికి సరిపోదని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, తక్షణమే విద్యారంగానికి సంబంధించి బడ్జెట్ను ఇరవై ఐదు శాతం పెంచాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఇటీవల కాలంలో చూసుకున్నట్టయితే ప్రతి ఒక్క బస్ ఛార్జీ కావచ్చు, అట్లాగే స్టేషనరీ కావచ్చు, విద్యార్థికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క వస్తువుకి ఈరోజు ధరలు పెరుగుతున్నాయి. దానికి అనుగుణంగా ఈరోజు మెస్ కాస్మెటిక్ ఛార్జెస్ కానీ, స్కాలర్షిప్ల పెంపుదల కానీ దాని గురించి ఊసే లేకుండా ఈరోజు బడ్జెట్ అనేది ఉంది. చాలా బాధాకరంగా ఉంది. ఈ బడ్జెట్ అనేది చాలా సిగ్గుచేటు. ప్రజాప్రభుత్వం చెప్పుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం విద్యారంగానికి బడ్జెట్ను అధికంగా అధికంగా కేటాయించడంలో విఫలమవుతూ వస్తుంది. తక్షణం దీన్ని సవరించి విద్యారంగానికి అధిక బడ్జెట్ కేటాయించకపోతే ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో అనేక ఉద్యమాలు విపరీతంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ, చదువుతూ పోరాడు, చదువుకై పోరాడు.